క్యాలెండర్ ప్రకారం ఫూల్స్ డే ఏడాదికి ఒకసారి మాత్రమే వస్తే జగన్ తన పాలనతో ప్రజలను ప్రతిరోజు ఫూల్స్ని చేస్తూ వచ్చాడని, ఇంకా చేస్తూనే ఉన్నారని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. స్థానిక తిలక్ రోడ్లో ఉన్న సిటీ టీడీపీ కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆదిరెడ్డి మాట్లాడుతూ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు 3000 ఇస్తామని చెప్పి 3000 ఒక్కసారి కాదు ఏడాది 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ వెళ్తామని ఫూల్స్ చేస్తూ వచ్చారన్నారు. 45 ఏళ్లు వచ్చిన ప్రతి మహిళకు పెన్షన్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఆ మాట అనలేదని ఫూల్స్ను చేస్తూ వచ్చారన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి 2024 ఎన్నికలకు వస్తామని చెప్పి దానిపై వచ్చే ఆదాయంతోనే పాలన సాగించిన జగన్ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఓట్లడుగుతున్నారని ప్రశ్నించారు. రాజమహేంద్రవరానికి వచ్చేసరికి ఎన్నికల కోడ్ రాకముందు మహిళా వాలంటీర్లు అని కూడా చూడకుండా అర్ధరాత్రి వరకు కార్పొరేషన్ కార్యాలయంలో కూర్చోబెట్టి మరుసటి రోజు మధ్యాహ్నం 1 గంట వరకు పట్టాలు రాయించి పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఇళ్ల పట్టాల్లో ఆర్గనైజేషన్ తెలిపేలా ముద్ర కానీ సంతకం కానీ లేదని ఆరోపించారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, కానవరం గ్రామానికి చెందిన రైతులు పాల్గొన్నారు.
ఏప్రిల్ 1 అంటే మనందరికీ గుర్తొచ్చేది ఫూల్స్ డే. సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ప్రజలు ఫూల్స్ చేస్తూనే ఉన్నారు, చేసుకుంటూనే వస్తూ ఉన్నారు. 3000 రూపాయలు పెన్షన్ అన్నారు. దాని తర్వాత 3000 ఒక్కసారి కాదు, సంవత్సరానికి 250 పెంచుకుంటూ వెళ్తానని ఫూల్స్ చేస్తూ వచ్చారు. 45 సంవత్సరాలకి ప్రతి మహిళకి పెన్షన్ అన్నారు. తర్వాత కాదు, నేను ఆ మాట అనలేదు అన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి అది అయిన తర్వాతే 2024లో ఎన్నికల్లో పాల్గొనడం జరుగుద్దని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. ఈరోజు ఏమైంది? సంపూర్ణ మద్యపాన నిషేధం జరిగిందా? ప్రజల్ని, ఆడవాళ్ళని మరలా ఫూల్స్ చేస్తూనే వచ్చారు. వారం రోజుల్లో సిపిఎస్ రద్దు అన్నారు. ఏమైంది? అయ్యిందా? మెగా డిఎస్సి అన్నారు. చివరాఖరికి 6000 పోస్టులు తీశారు. అది కూడా హైకోర్టుకి వెళ్ళింది, ఆగిపోయింది. అసలు కరెంట్ ఛార్జీలే పెంచబోమన్నారు. 8 సార్లు పెంచి ప్రజల్ని ఫూల్స్ చేశారు. ఒక ఇల్లు అనేది సామాన్యుడు ఒక కళ. అది గ్రహించే గత ప్రభుత్వంలో టిడ్కో ఇల్లులు కట్టడం జరిగింది, చూసాం. ఇప్పటికా టిడ్కో ఇల్లు ఎవరికి కూడా లబ్ధిదారికి ఇవ్వని పరిస్థితులు చూసాం. ఈఎంఐలు కూడా వచ్చేస్తూ ఉన్నాయి, కట్టుకుంటా ఉన్నారు. కానీ వీళ్ళకి ఇచ్చిన పట్టాలు చూడండి, దాని మీద ఒక ముద్ర ఉండదు. బౌండరీస్ వేసేసి ఇచ్చారు, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్. ఆ బౌండరీలు ఎవరో అర్థం కాదు.
అవి విచిత్రమైన హామీ పత్రాలు, నాలుగు గీసుకోవడం తప్ప దేనికి పనికిరాని పరిస్థితి. మీరు బూరుగుపూడి మీకు తెలుసు, ఆవలో అవినీతి ఏ విధంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. హామీ పత్రం ఇచ్చారు. మాకు అర్థం కాదేంటి, ఈయన ఎవరు అసలు? ఈయన ఫోటో ఎందుకు వేసుకోవాలి? ఈయన డబ్బైనా ఇచ్చారా? కేవలం ముఖ్యమంత్రిగా పరిపాలించడానికి హక్కు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక ముద్ర పర్వాలా? ఈయనే శాశ్వతంగా ఉంటారా, లేకపోతే ఈయన ఆస్తి ఇచ్చినట్లు ఈ ఫోటోలు? మరలా ఈ పట్టాలు ఎక్కడైనా సరే మళ్ళీ ప్రజల్లో చర్చ అనేది జరిగితే తంతారు ప్రజలని భయంతో ఈ పట్టాల్ని పక్కన పెట్టి, అసలు సంతకం చూడండి ఎంత దారుణంగా ఉందో. అక్కడ ముద్ర లేదు, ఏమీ లేదు. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ రాసేశారు. అలాగే ఏదో ప్లాట్ 524, 526, 602, ఓ 20 అడుగుల రోడ్డు అని రాసేశారు. రాసేసి అందరికీ పంపిణీ చేశారు. ఓ ముద్ర లేదు. మరలా ఆయన ఫోటో ఎందుకు వేసారో తెలీదు. ఇది వృధా, ఇది వాస్తవం. ఈయన ఇంకా భూమే ఇవ్వలేదు, కోర్టులో ఉంది వ్యవహారం, డబ్బు పడలేదు.
ఆల్రెడీ కోర్టులో కూడా ఉంది. నేను ఎకరన్నర కొన్నాను, కోర్టులో కూడా ఉందండి అది.
కోర్టులో ఈయన పొలం ఒక వ్యవహారం ఉంది. ఈయన పొలం పట్టాలు ఇచ్చేసారట. ఈయన దగ్గరికి వచ్చి ఆ పట్టాలు చూపిస్తున్నారు.
అంటే 282 సర్వే నెంబర్ మన 4 ఎకరాలు 32 సెంట్లు అంటే 2 ఎకరాలు 16 సెంట్లు వస్తుంది.
అంటే 4 ఎకరాలు కూడా ఇచ్చేసి ఇంటింటికి వెళ్ళి పెద్ద ప్రబుద్ధుల్లాగీలు నీకు ఇన్ని లక్షల రూపాయలు పట్టా ఇచ్చేసాం, ఓటు ఎవరికి వేస్తారు చెప్పు తీసి కొట్టాలి అడిగినప్పుడు ఓటు. ఇలాంటి తప్పుడు పనులు చేస్తూ ఉంటే ఏంటండి ఇది? ఎవరిని అడిగి ఇచ్చారు పట్టాలు? ఇలాంటి కాంట్రవర్సీ ఉన్నప్పుడు చెప్తా ఉన్నారు అక్కడ వాళ్ళు. రోజుకి వందల వందల కొద్ది వస్తూ ఉన్నారట రాజమండ్రి నుంచి. మాకు ఇచ్చిన పట్టా ఎక్కడుంది, మా భూమి ఏది, మా భూ వస్తున్నారండి రోజు.
ఇప్పుడు వచ్చారండి.
ఇప్పుడు వచ్చారు.
వచ్చేటప్పుడు నేను రిసీవ్ చేసుకుని అడ్రస్ చెప్పొచ్చు.
వచ్చి చూసుకొని ఆ బడ్డీ కొట్టు దగ్గర మంచినీళ్ళు తాగి తిట్టని తిట్లు అన్నీ కూడా తిట్టి, అసలు ఇక్కడ ఎందుకు ఇచ్చారు మాకు, ఏముందని ఇచ్చారు, ఇదంతా ఎన్నికల స్టంట్ అని చెప్పి జనాలు తిట్టుకొని పోతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన రేపు అధికారంలోకి వచ్చిన వెంబటనే ఈ పట్టాల్ని చాలా దారుణంగా ఇచ్చారు. ఎక్కడా కూడా సక్రమంగా ఇవ్వలేదు. వాటిలన్నింటినీ కూడా సక్రమంగా చేసి, అలాగే వీళ్ళ మాదిరిగా చాలీ చాలని 1,80,000 ఇచ్చేసి మీరు ఇల్లు కట్టేయండి అని కాకుండా బీజేపీ వారి యొక్క సహకారం తీసుకొని మంచి ఫండ్ తీసుకొచ్చి గ్రాంట్ కట్టించే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని కూడా లబ్ధిదారులందరికీ కూడా హామీ ఇస్తాం.